పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడైనా భర్త లభించెనని గర్వపడితి గాని పతికి చేదైటుల ఒగవంగవలసి వచ్చునని ఎంచనైతిని స్వప్నమునైనా. ఇంతవరకు భోజనమునకు రాలేదు. ఆయన భుజింపక ముందు పచ్చి మంచినీరు నోటబోసుకుని అధికారము లేదు కదా. దురదృష్టము వల్ల అత్తగారు లేనే లేరు. ఉన్న మామగారైనా తిన్నగా లేక కుమారుని మీద బెంగ చేత మంచము పట్టింది. నాలుగు కాలముల పాట అయినా బాగుండినా సరికాని లేకున్నా నా పాటలు అడుగునా ఎంత భాగ్యం ఉన్ననేమి.
అమ్మగారు, అయ్యగారు వస్తున్నారు.
అడుగో వచ్చుచున్నారు. నా దుఃఖమును పొడగట్ట నీవు కూడా నవ్వు ముఖముతో ప్రవర్తించేది.
ఆ విషయం నాకు తెలుసు.
స్నానమునకు నీరు దొరికి సిద్ధముగా ఉంచిన.
అవసరం లేదు, స్నానం చేయంత వ్యవధి కూడా నాకు లేదు. చింతామణికి తలనొప్పి వచ్చింది, ఏ శీఘ్రమే వెళ్ళవలేదు.
రామ రామ, నేనెన్నడైనా దాన్ని పల్లెత్తు మాట్లాడితేనా?
పల్లెత్తి మాట అనుకుంటే ఏమి? నీ కడుపులో ఎంత కుళ్ళున్నదో నాకు తెలియదా? తెలియదా? లేకున్నా అది ఏడంతస్తుల మిద్దె కట్టుకొని గృహప్రవేశముకు రమ్మని వర్తమాన పంపి రాగలిగితివా? రాగలిగితివా?
నాదా నాదా, మీ ఆజ్ఞ అయినా సరికాని లేకున్నా అది పిలువటియు నేను పోవటియునా.
మాట్లాడుతున్నావు. ఆహాహా, ఏమి చెప్తిరి, ఏమి చెప్తిరి? నీ మనసులో ఏ మరణం లేకపోయాను ఏమి? దాని ఆజ్ఞ ఆజ్ఞ కాదా?
దురదృష్టము వల్ల నాకంత దూరాలోచన లేకపోయినది.
అబ్బా, దేవి గారికి దురదృష్టం అంతా లేకపోయిందా? లేకపోతుంది. ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి?
ఇదిగో ఇది వరుస. ఇట్టి ప్రాణేశుడింక నాకెట్లు దక్కు, ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు? లేరే లేరే వెలయాండ్ర మరగని వారు ధరణి. ఏడనైనను జూతుమే ఇట్టి శరణి. మామగారు అన్నట్లు నా మెత్తనియే కావలేను ఈయనను ఈ స్థితికి తీసుకువచ్చినది. కానీ ఈ పూట కాసింత తెంపు వహించి చూచెదా. అప్పుడే భోజనమైనదా?
ఇకప్పుడే కావచ్చు.
సరే కానీ దానికేమి కానీ ఈ పూట నా విజ్ఞప్తి వినవరకు మిమ్మల్ని వెళ్ళని దలుచుకోలేదు.
ఆహా, నీ విజ్ఞప్తి విని వరకు వెళ్ళని తెలుసుకోలేదా? పాకము బాగా ముదిరినదే.
నా వినతి విన్న చోటునే మీరు వెళ్ళాలి.
సరే సరే, పెద్ద పెద్ద దండకములు చదవక ముచ్చటగా 3 ముక్కల్లో చెప్పు. ఆహాహా, ఈ మర్యాదలకేం పర్వాలేదు.
ప్రాణేశ్వర, హైందవ సుందరీ మనులకు ఆత్మ విభుండే జగత్రయం తచ్చందన పంక శీతల విశాల దృగంచల దృష్టియే మహానంద రస ప్రసార్య గుణాకము. భర్తయే అందని మ్రాని పండైన అకటా భార్య భరింపగలదు.
కల్గునే.
ఇదే నువ్వు చెప్పురాదు. ఇదియా అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. నా మనసు ఎప్పుడో పరాధీనమైపోయింది.
అది నేను ముఖ్యముగా అడుగుదలుచుకున్నది. ఎందువల్ల పరాధీనమైనది? నేను కురూపి నౌట చేతనా, విద్యా విహీనురాలు నౌట చేతనా, వినయ సంపత్తి లేని దాని నౌట చేతనా, ఎందువలన పరాధీనమైనది?
నీలో లోపమని ఎవరు చెప్పారు? నేను చెప్పిదనా? నేను చెప్పిదనా? నీవు భూదేవి కన్నా గొప్ప ఓర్పుమంతురాలు, యాజ్ఞ కన్నా గొప్పదాన్ని, రంభ కన్నా నేర్పరిగలదాన్ని. నీలో లోపమని ఎవరు చెప్పారు? నేనేమన్నా చెప్పిదనా?
అంత స్తోత్ర పాఠం ఎందులకు గాని నాయందేదో లోపం ఉండవాలి. లేకున్నా నాయందు మీకిట్టి అనాదరము కలగదు కలగదు.
ఇప్పుడు అది చెప్పవాలేనా? నీలో లోపం చెప్పవాలేనా? నీలో లోపం, నీలో లోపం, నీలో లోపము, నీలో లోపము, నీవు పెళ్లి పెళ్ళామవటే నీలో లోపం.
ప్రాణేశ్వరా, పరితప్త హృదయనయ్యున్న నాతో పరిహాసం ఎందులకు? మీ అనాదరము వల్ల నా హృదయము కుమిలిపోవుచున్నది. కులకాంతనిట్లు దుఃఖపెట్టుటకూడదు. మీ దర్శనమే నాకు దేవతా దర్శనము. మీ ప్రేమ, మీరే నా ప్రపంచం, నా దిక్కు మొక్కు అన్నీ మీరే, మీరే నా సర్వస్వము. తాత నాదా, మీరు ఆదరింపనిచో నా ప్రాణములు ఎప్పుడే పోవు. చూడండి, నా హృదయము ఎంత వేగముగా కొట్టుకొనుచున్నదో. మీ హృదయముతో నా హృదయమును చేర్చి అదిము పట్టని ఎడల నా హృదయము ఎప్పుడో.
రాధ, మోహాంధకారం నేను ఒక నల్లపూసనై ఉన్నాను. పొంగుతున్న ఈ వ్యసన సముద్రము నేను ఒక బిందువునై ఉన్నాను. ఈ వ్యసన ప్రభావం ఎచ్చటికో ఎచ్చటికో పోవుతున్నది. ఎచ్చటికి పోవును నాకే తెలియకున్నది. రాధ, నీవు ప్రాజ్ఞురాలు, గుణశీలివి, ప్రజ్ఞావంతురాలు, విద్యావంతురాలు. నన్ను అర్థం చేసుకుని, నన్ను అర్థం చేసుకుని నా మీద ఇక నువ్వు ఆశను వదలవు రాదు.
నాదా, అయ్యో మామగారు ఎందుకు మిమ్మల్ని పిలుచుచున్నారు? మామగారు
నానా! అయ్యో అయ్యో తండ్రి, అయ్యో తండ్రి, తండ్రి నన్ను విడిచి వెళ్ళితురా తండ్రి, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అయిన నీవే నన్ను విడిచిపోయితవా తండ్రి. అయ్యో నా అయ్యో. పిడ్డట నాడే తల్లి నన్ను వీడి దివంబునకేగా, వేముడెన్ కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సహించి పెంచి సంపన్ను చేసి నన్ను ఇకని అభాగ్యుడను ఒక్క లవమేమియన్ తీర్చుకొనంగజాలమే. అయ్యో తండ్రి తండ్రి తండ్రి, అయ్యో రాధవా, అయ్యో రాధవా తండ్రి. ఎక్కడ శబ్దం?
ఏమీ లేదు, ఎచ్చటను పిడుగుపడ్డట్లున్నది.
అమ్మో, నా చింతామణికి చాలా భయం. నేను వెళ్ళాలి, నేను వెళ్ళి తీరాలి. రాధా, నేను ఇప్పుడే వస్తాను.
ఈ శవజాగరణ నేను ఒంటిగా చేయజాలను.
లేదు లేదు, నేను ఇప్పుడే వస్తున్నా.
మీరు వెళ్ళవలదు, వెళ్ళవలదు, మీరు వెళ్ళవలదు.
చింతామణి, నా చింతామణి, అయ్యో శవం శవం
మిమ్మల్ని నేను వెళ్ళనీయను. ఈ శవజాగరణ నేను ఒంటిగా చేయజాలను.
శవమేదో జాగరణేదో నాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నాను. నా చింతామణి, చింతామణి ఇదిగో వస్తున్నాడు. చింతామణి వస్తున్నాడు. రాధా, నా చింతామణికి నాకు అడ్డు వచ్చింది ఎవరైనా బ్రతకనివ్వను. అడ్డు తొలగినవా లేదా? లేదా? చూడు.
అయ్యో, ఇంకా నాకు దిక్కెవరు, మ్రొక్కెవరు, తోడెవరు, నీడెవరు? ఓసి దుర్మార్గులారా, నా బ్రతుకు మంట కలుపుటకు, నా కాపురము గంగపాలు చేయుటకు ఎక్కడ నుంచి దాపరించితివే జగదీశ్వర? సంసార వృక్షములకి వేరు పురుగులు ఎందుకొరకు సృష్టించితివి? వివేక కల్పలతలకు విచ్చుకత్తులను ఎందుకొరకు సృష్టించితివి? ఓ భరతఖండమా, ఏ దేశముకు లేని ఈ నిర్భాగ్య సంతానము నీకెట్లు సంప్రాప్తమైనది? అరుంధతి అనుసూయాదులు వంటి వారు జన్మించిన నీ పవిత్ర గర్భం నందు ఈ ఉమ్మెత్త విత్తనములు ఎచ్చటి నుండి వచ్చి పడినవి? ఓ దేశ బాంధవులారా, ఓ ప్రజా నాయకులారా, మీరెచ్చటనున్నారు? ఎందరో కులకాంతుల భర్తలు ముఖములకు ముఖము వాచి విలపించుచున్నారో మీకు వినిపించుటలేదా? ఈ ప్రత్యక్ష పిశాచాలను బట్టి పల్లార్పరేమి? ఈ కబ్బకూత పాముల్ని కసి మసంగనేమి? ఈ వెన్న మాట విష గటికులను విరుగుడు చూపరేమి? వీరి బూతు పాటలకు బుగ్గపోటులకు పరవశులై పదులు వందలు సమర్పించువారు, వారిని నివారించుట కల్లా. జగదీశ్వర, నీవే ఒకసారి మా వైపు కన్నెత్తి చూడము. మా వలనే వారిని కూడా వివాహాతులం చేసి మా దుఃఖములను వారి దుర్యసములను నివారింపము, నివారింపము.
నా ప్రాణేశ్వరుడు ఏమైపోయాడు? పడవను లేకుండా చేసి అయ్యో పాపాత్మురాలు. నన్ను ఎవరో పిలుచుచున్నారు. ఎవరది? ఎవరు? ఎవరు? అత్తగారు మామగారు అంబర వీధిన పుష్కారుడులై ఎగురుచున్నారు. నన్ను రమ్మనుచున్నారా? ఇదిగో ఇప్పుడే వచ్చాను. నా ప్రాణేశ్వరుని పాదార విందములను ఒక్కసారి సందర్శించి వచ్చేదను, వచ్చేదను. ప్రాణేశ్వరా!